మనం Maha-Sutasoma Jataka కథ గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. అసలు కథ ఏంటంటే, ఒక రాజు అనుకోకుండా నరమాంసం తింటాడు, దానికి బానిసవుతాడు. కాని చివరికి తన స్నేహితుడైన బోధిసత్వుడు అంటే సుతసోముడు వచ్చి అతని ఎలా మార్చాడు, అదనమాట ఈ బౌద్ధ జాతక కథ. సరే, ఇందులో మనం ముఖ్యంగా నేర్చుకోవాల్సినవి ఏంటంటే, మొదటిది, చూశారా ఈ వ్యసనం ఎంత భయంకరమో. వారణాసి రాజు బ్రహ్మదత్తుడు తెలియక నరమాంసం రుచి చూశాడు, అంతే, పూర్తిగా దానికి అతుక్కుపోయాడు. ఎంతలా అంటే ఖైదీలను అమాయకులను చంపేసి చివరికి రాజ్యాన్నే వదిలేయాల్సొచ్చింది పాపం. ఇక రెండవది, సుతసోమరాజు నిజం ధర్మం ఎంత పవర్ఫుల్లో చూపించాడు. ఆ నరభక్షకుడు చేతిలో బందీ అయినా సరే ఇచ్చిన మాట కోసం, ఆలోచించండి, ప్రాణాలకు తెగించి మరీ వెనక్కొచ్చాడు. ఆ నిజాయితీ, ఆ ధైర్యం చూసే కదా ఆ నరభక్షకుడు కూడా కదిలిపోయింది. చివరిగా సుతసోముడు ఏం చేశాడో చూడండి. కరెక్ట్ గైడెన్స్, కొంచెం కరుణ ఉంటే చాలు, ఎంత చెడ్డవాళ్లైనా మారొచ్చని ప్రూవ్ చేశాడు. చాలా తెలివిగా నాలుగు వరాలడిగాడు. ముందు నీకు దీర్ఘాయుష్షు అన్నాడు, తరువాత బందీలను వదిలే అన్నాడు, వాళ్లని సేఫ్గా పంపించన్నాడు, ఆఖరికి ఆ నరమాంసం తినడం మాని అని కోరాడు. అలా మార్చేశాడు. అందుకే ఈ కథ మనకు వ్యసనం వల్ల కలిగే నష్టాలు, నిజం, ధర్మం గొప్పతనం, ఇంకా మారడానికి ఎప్పుడూ ఒక అవకాశం ఉంటుందని గట్టిగా గుర్తుచేస్తుంది.